ఆయేషా ఒక pakistani అమ్మాయి. తనకు అత్యవసరంగా గుండె మార్పిడి ఆపరేషన్ జరగాలి, లేకుంటే మరణిస్తుంది. భారత్లో ఒక ఎన్జిఓ ఇలా పాకీస్కి కావలసిన అవయవాలను సమకూర్చి పెడుతుంది, అన్నీ ఉచితంగా ఏర్పాటు చేస్తుంది. భారతీయ చిన్నారి పార్వతి యాక్సిడెంట్లో బ్రెయిన్ డెడ్ అయింది. ఆ పాప కుటుంబ సభ్యులు అవయవదానానికి సమ్మతించారు. అసలు ఈ అవయవదానం, బ్రెయిన్ డెడ్ పెద్ద అవయవ మార్పిడి ముఠా మాఫియా. మరణించిన hindu అవయవదాత పార్వతి నుండి గుండె వచ్చింది. శస్త్రచికిత్స ఖర్చులన్నీ భారతీయ స్వచ్ఛంద సంస్థ భరించింది. వీటికి చందాలు ఇచ్చేది మళ్ళీ హిందువులే. గుండె మార్చారు, క్షేమంగా పాక్ చేరారు. అక్కడ ఒక విలేకరి ఆయేషా వాళ్ళ నాన్నను hindu బాలిక నుంచి గుండె తీసుకోవడంపై మీ అభిప్రాయం ఏమిటి అని అడిగితే ఆ పందిగాడు చెప్పిన సమాధానం, నిజానికి ఒక hindu కాఫీర్ విగ్రహారాధకురాలు షిర్క్ పాపానికి పాల్పడిన hindu బాలిక నుంచి మా అమ్మాయి గుండె తీసుకోవడం అనేది మేము ఆ hindu బాలికకు చేసిన మహోపకారం. మొన్నటిదాకా పాపం చేసిన ఆ గుండె ఇక నుంచి మహమ్మద్ కోసం జీవిస్తుంది, అల్లా కోసం వంగి ప్రార్థన చేస్తుంది. ఆ hindu బాలిక చేసిన పాపాలన్నీ ఇప్పుడు పోతాయి. ఇది ఆ పాస్టర్ గారు కూసిన కోతలు. వాళ్లకు గుండె అవయవదానం ఇచ్చి పాపం చేస్తున్నారు హిందువులు. ఇది ఫేస్బుక్ నుండి సేకరించబడింది. వ్యాస రచయిత Avvaru శ్రీనివాస్ గారు ఉత్తిష్ట భారత పేరుతో అందిస్తుంటారు. భారత్ మాతాకి జై.